సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, సో రీసెంట్గా పెద్ద తుఫాను వచ్చి అయితే నా షెడ్ మొత్తం, ఈ తార్పాల మొత్తం చిరిగిపోయి కోళ్ళు అయితే మొత్తం చనిపోయింది. మొత్తం అంటే మినిమం 90% చనిపోయింది, ఒక 10% మిగిలింది. సో చూసారు కదా, ఇదే అనమాట. ఇది యాక్చువల్గా <laughs> ఇది నేసేటప్పుడు మీకు చెప్దాం అనుకున్నాను, బట్ చెప్పలేకపోయాను. సో చాలా అంటే చాలా పెద్ద డ్యామేజ్ వచ్చింది. సో తప్పదు, మళ్ళీ కోలుకోవాలి. సో మళ్ళీ ఏం చేశానంటే, ఈరోజు ఏం చేశానంటే షెడ్ అయితే కొంచెం కొత్తగా మళ్ళీ మట్టి వేసేసి కొంచెం ఏమంటారు మళ్ళీ కొత్తగా మట్టి వేయడం జరిగింది. ఎందుకంటే మొత్తం కారిపోయి ఇవన్నీ అయిపోయింది కదా, మొత్తం అంతా చల్లగా అయిపోయింది. అది మీకు ఒకసారి చూపిస్తాను, సరేనా? సో ఫ్రెండ్స్, చూసారు కదా, కొంచెం మట్టి అనేది కొత్తగా వేయడం జరిగింది. ఇలాగా చూసారు కదా, కొంచెం సదునుగా చేసాను అనమాట. మొత్తం అన్నీ ఇవన్నీ కొత్తగా చేశాను. కొంచెం కళ్ళప్పేస్తే బాగుంటుంది. సో దీనిపైన ఇంకో తార్పల్లో నేయడం వల్ల, అంటే కొంచెం వేయడం వల్ల కొంచెం దలసరిగా వచ్చింది. ఇప్పుడు కారిపోయే ఛాన్సెస్ చాలా తక్కువ. బట్ ఏదైతేనే మనకు జరగరాని నష్టం అయితే జరిగిపోయింది. సో ఇలా చూసుకున్న 1 లక్ష రూపాయలు అయితే లాసు, అదొక 3 లక్షలు, ఇది ఒక 1 లాక్ అంటే దగ్గరికి 4 లాక్స్ లాగా మనకు బాగా లాస్ వచ్చింది. పెట్టిన ప్రతి రూపాయి లాస్ వచ్చింది. సో తప్పదు, ఇంకా కష్టపడాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి. సో ఇక్కడ కూడా మట్టి వేయడం జరిగింది బ్రీడింగ్ సెక్షన్లో కూడా. చూసారు కదా, చూపిస్తాను ఒకసారి. తార్పాలు అయితే ఇక్కడ వరకు వేసాము. కొంచెం రాబోయే రోజుల్లో ఎటువంటి నష్టం జరగకూడదని. సో మిగిలిన కోళ్ళు అయితే చూపిస్తాను. ప్రస్తుతానికి ఉన్న కోళ్ళు అయితే ఇవే అనమాట. లోపల చూసారు కదా, ఈ పిల్ల అయితే చాలా కష్టపడి బతికించుకున్నాను. చనిపోద్దేమో అనుకున్నాను, చాలా వైరస్ సోకేసింది, చనిపోద్ది అనుకున్నాను. కానీ ఈ పుంజు పిల్లని అయితే బతికించుకున్నాను. కక్కెర దాంట్లోనే ఒక పుంజు పిల్ల అనమాట. సో అది పుంజో పెట్ట తెలియదు, కక్కెరయి, ఎర్ర కక్కెరయి. బట్ చూద్దాం, దీన్ని కూడా చాలా కష్టపడి చేసుకున్నాను. ఓ అంటే ఇలా ఎప్పుడైతే వర్షం పడిందో అప్పుడే నేను మళ్ళీ ఏం చేశానంటే బ్రీడర్ని అయితే పట్టుకొచ్చాను. కొంచెం ఒరిగలంటిది పెరు క్రాస్ అనమాట, 4th generation. ఇది పెరు క్రాస్ డేగా అనమాట, 4th generation. So చాలా దగ్గర వేరే కోడి వచ్చి దాడి చేసింది, దానివల్ల తల అయితే కొంచెం సో ఏమంటారు దెబ్బ తగిలేసింది. సో ఇది ఒకటి. సో ఇంకా మిగిలిన కోళ్ళు అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ మిగిలింది, 10% మిగిలింది. సో 90% మొత్తం దొబ్బింది. పర్లేదు, పోయినా పర్లేదు. చాలా అంటే చాలా బాధపడ్డాను, చాలా ఏడుస్తాను. చాలా వారం రోజులు కానీ నెల రోజులు అయితే సరిగ్గా అన్నం కూడా తినలేదు, సరిగ్గా తినేవాడిని కాదు. మళ్ళీ ఎందుకంటే మనం ముందుకు వెళ్ళాలనేసి, సరే ఏమైతే ఏముంది పెట్టెలు అయితే మిగిలాయి కదా అనేసి మనం మీకు చూపిస్తాను కొన్ని. చూసారు కదా, దానికి అదొక 2 పిల్లలు, అక్కడ కక్కెరాయలు ఒక 2 పిల్లలు, మొత్తం 4 మిగిలాయి దీనికి.
దీంట్లో దేవుడి దయ వల్ల ఈ పిల్లలనే బతికాయి అనమాట. ఇది ఒక పెట్ట మిగిలింది. పెట్ట మారుపుంజు దీన్ని ఇంటికి తీసుకెళ్ళిపోయాను. అదొక సేతువ అబ్రస్ పెట్ట ఒకటి మిగిలింది. దాంట్లో ఒకే ఒక పుంజు పిల్ల మిగిలింది. సో నేనే అనుకోకుండా వేరే కోడి తగులుతుంటే దాన్ని రాయితో కొట్టేసాను అనమాట. సొట్ట అయిపోయింది. సో రికవర్ అయిపోద్ది, పర్లేదు. సో అదొక పెట్ట మిగిలింది దీంట్లో ఉంది. తర్వాత అక్కడ ఒక పెట్ట కనిపిస్తుంది కదా లోపల, చూపిస్తాను. అదిగో అదొక పెట్ట మిగిలింది అనమాట. తర్వాత ఇక్కడ ఇవి మిగిలాయి అనమాట. అది చూసారు కదా, అక్కడ బయటికి వెళ్తున్నాయి చూసారు కదా. ఇదొకటి, అక్కడ ఒకటి, ఆ పైన ఒకటి, ఒకటి మిగిలింది. సో అంత లాస్ అయ్యాను అనమాట. సో పర్లేదు, ఇంకా లాస్ అయినా కానీ ఇంకా ముందుకు వెళ్దామని మళ్ళీ షెడ్ అయితే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా వెంటనే స్టార్ట్ చేయకూడదు, వైరస్ ఫుల్ ఉండింది. కానీ మొత్తానికి షెడ్ మొత్తం క్లీన్ చేసి ఇంకా వెంటనే చేయడం జరిగింది. ప్రస్తుతానికి కక్కెర కూడా ఫుడ్ అయితే ఏం తినట్లేదు, నోటి పూత వచ్చింది అనుకుంటాను. మీకు ఎవరికైనా మందు తెలిసి ఉంటే నాకు చెప్పండి. చూసారు కదా, ప్రస్తుతానికైతే ఇవే మిగిలిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా. సో మీకు అబద్ధం అయితే నేను చెప్పట్లేదు, ఇది చాలా నిజం అనమాట. నేను పెట్టడం 4 lakhs. So 4 lakhs మొత్తం తుడుచుకుని పోయింది అనుకోవాలి. చాలా కష్టపడ్డాను, నడుచుకుంటూ కొండల గుట్టలు ఎక్కుతూ నడుచుకుంటూ డ్యూటీ చేసుకుని, అందులో సగం మిగిలిన డబ్బులు, సగం అందులో మనం బిజినెస్ చేసిన డబ్బుల్లో నుంచి మనం షెడ్ అయితే పెట్టుకున్నాము. నేను చేసిన పెద్ద తప్పు ఏంటంటే రేక్ షెడ్ వేయకుండా తార్పాలు వేసుకున్నాను అనమాట. నాకు ఎవరు చాలామంది చెప్పారు కోళ్ళ పైన ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయండి, రేకుల మీద కాదు అని అంటే అలా ఇన్వెస్ట్మెంట్ చేశారు. సో పోయింది, పోయినా పర్లేదు, ఇంకా ముందుకెళ్దాం ఫ్రెండ్స్, ఏం పర్లేదు. సో మనం ఇంకా ఏదో కష్టపడి సంపాదించుకుందాం, ఇంకా ముందుకు వెళ్దాము, ఏం కాదు. సో ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఏం లేదు ఫ్రెండ్స్, వ్యూస్ రూపంలో, సబ్స్క్రైబ్ రూపంలో నాకు కొంచెం మీరు బలాన్ని ఇస్తే ఆటోమేటిక్గా మనం ముందుకు వెళ్ళవచ్చు, ఇంకా 10 మందికి సహాయపడవచ్చు. So okay friends, bye friends, కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా.